మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దినమంతా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి క్షేమకరంగా నడిపించునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథం 13వ అధ్యాయం 18వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును. జ్ఞాని అయిన సొలొమోను ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. గద్దింపును ఏ వ్యక్తి అయితే లక్ష్య పెడతాడో ఆ వ్యక్తి ఘనత నొందుతాడు అని జ్ఞాని అయిన సొలొమోను తన గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట రాస్తూ ఉన్నారు. నిజమే, గద్దించేటప్పుడు ఒక వ్యక్తి లోబడ్డాడు అనుకో, హెచ్చరిక చేసేటప్పుడు ఒక వ్యక్తి సరిచేసుకున్నారనుకో, ఆ వ్యక్తి జీవితం ఏ విధంగా మలచబడుతుందంటే దీవెనకరంగా మలచబడి ఆశీర్వాదానికి నాంది పలికి ఆ వ్యక్తి ఘనతలో నిలబడగలుగుతాడు. ఎందుకని అంటే గద్దించేటప్పుడు సరిచేసుకుంటాడు గనుక, గద్దించేటప్పుడు తనను తాను మార్చుకుంటాడు గనుక, గద్దించేటప్పుడు తన ప్రవర్తనను తాను సరిచేసుకుంటాడు గనుక ఆ వ్యక్తి ఆశీర్వాదకరంగా వెళ్ళగలుగుతాడండి. ఒక వ్యక్తి ఎందుకని హెచ్చరిక చేయగలుగుతాడు అంటే ప్రవర్తనలో మార్పు కలిగినప్పుడు, తన నడవడిక సరిలేనప్పుడు, ఆ వ్యక్తిని చూచి కన్న తండ్రి అయినా, దైవ సేవకుడైనా, లేకపోతే స్కూల్లో ఉపాధ్యాయులైనా ఎందుకు ఒక వ్యక్తిని గద్దిస్తారు అంటే ఆ వ్యక్తి ఆశీర్వాదకరంగా నిలబడుతాడు అని, ఆ వ్యక్తి దీవెనకరంగా మలచబడుతారు అని కన్న తండ్రి అయినా, దైవ సేవకుడైనా, ఉపాధ్యాయుడైనా గద్దిస్తారండి. అంటే అతని మీద కక్ష కలిగి కాదు, లేకపోతే అతడు ఏదో పాడవ్వాలని కాదు, పాడైపోతున్న తన జీవితాన్ని ఆశీర్వాదకరంగా నిలబెట్టాలని సేవకుడి మనసులో ఉంటుంది, తల్లిదండ్రుల మనసులో ఉంటుంది, ఉపాధ్యాయుడి మనసులో ఉంటుందండి. ఎవరు కోరుకున్నా అతని క్షేమమే కోరుకుంటారు. కాకపోతే చూడండి, ఇంట్లో ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, తండ్రి ఇద్దరిని ప్రేమిస్తారు. ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా అయితే చూడరు. పెద్దవాడు చెప్పిన మాట విన్నారనుకో, తండ్రికి అనుగుణంగా తండ్రి చెప్పే మాటలకు లోబడి వెళుతున్నందువలన తండ్రి ఏమి హెచ్చరించడు పెద్ద కుమారుణ్ణి. అదే కానీ చిన్న కుమారుడు అనుకోండి, చెప్పిన మాట వినలేదనుకో, తండ్రి హెచ్చరిక చేస్తాడు, నువ్వు వెళుతున్న పద్ధతి సరైనది కాదు, నువ్వు నిలిచి ఉన్న చోటు సరైనది కాదు, కనుక నీ ప్రవర్తన మార్చుకో, నీకు చాలా భవిష్యత్తు ఉందని తండ్రి ఏం చేస్తారంటే కుమారునికి హెచ్చరిక చేస్తారండి. కుమారునికి హెచ్చరిక చేసినప్పుడు ఆ కుమారుడు ఏమవ్వాలంటే సరిచేసుకోవాలి.
సరి చేసుకోకుండా నన్నే తిడుతున్నారు, నాకే హెచ్చరిక చేస్తున్నారు, నన్నే గద్దిస్తున్నారు అని బాధపడి తండ్రికి దూరం అయ్యాడు అనుకోండి, నష్టం కలిగేది ఎవరికి? తనకే నష్టం కలుగుతుంది. అందుకని తండ్రి పిల్లలను చూసి హెచ్చరిక చేస్తారు. ఎందుకని? సరి చేసుకొని దీవెనకరంగా ఉంటారని. లోక సంబంధమైన తండ్రే కుమారులు ఘనంగా ఉండాలి అని, కుమారులు ఘనతలో నిలబడాలని హెచ్చరిక చేస్తారే. మరి మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మనల్ని గద్దించేటప్పుడు మనం లోబడగలిగితే ఎందుకు ఆయన మనల్ని గద్దిస్తాడు అంటే, మనం కొండ మీద కట్టబడిన పట్టణము వలె మార్చబడాలి అని, అనేకుల ఎదుట సాక్షిగా నిలబడాలి అని, అనేకుల ఎదుట తల ఎత్తుకొని బ్రతుకున్నట్లుగా మనం జీవించాలి అని పరలోకమందున తండ్రి కూడా మనల్ని గద్దించేటప్పుడు ఆ గద్దింపునకు ఏం చేయాలంటే శిరస్సు వంచాలి. శిరస్సు వంచినప్పుడు మనం ఘనతను చూడగలుగుతాం. పరలోకమందు తండ్రి మనల్ని హెచ్చరిక చేసినప్పుడు, సరిచేసుకున్నప్పుడు మనం శ్రేష్టమైన చోట నిలబడగలుగుతామండి. శ్రేష్టమైన చోట నిలబడి ఆనందకరంగా సాగి వెళ్ళగలుగుతాం. అందుకని గద్దింపును లక్ష్య పెట్టువాడు ఏము నొందుతాడు అంటే వాక్యం ఉంటుంది, ఘనత నొందుతాడు. అంటే గద్దింపు చాలా అవసరం అండి. వాక్యం కూడా చెప్తున్న మాట ఏంటంటే, గద్దింపును అసహించుకునేవాడు పశుప్రాయుడట. గద్దింపును అసహించుకునేవాడు త్రోవ తప్పి తిరుగుతాడంటండి. అంటే గద్దింపును ఏ వ్యక్తి అయితే అసహించుకుంటాడో పశువుతో సమానం. గద్దింపును ఏ వ్యక్తి అయితే త్రోసి పుచ్చుతాడో అతడు సరైన చోట నిలబడడంట. వంకరగలిగిన మార్గాలలో నిలబడి తన జీవితాన్ని పతనము చేసుకుంటారని లేఖనము చెప్తుంది. అందుకే ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కోరుకునే కోరిక ఏంటంటే, ఇప్పటి వరకు గద్దింపును వ్యతిరేకిస్తూ వచ్చావో, ఇప్పటి వరకు గద్దింపునకు లోబడకుండా నీకు నచ్చిన మార్గంలో నడిపించబడుతూ వచ్చావో, అందుకే కదా నీకు ఘనహీనత కలుగుతూ వచ్చింది, అందుకే కదా నీకు అవమానము కలుగుతూ వచ్చింది. అందుకని ఈరోజు నా దేవుడు హెచ్చరిక చేయునప్పుడు, ఒకవేళ వాక్యము నిన్ను హెచ్చరిక చేస్తున్నప్పుడు, నీ తల్లిదండ్రులు నీకు హెచ్చరిక చేస్తున్నప్పుడు నీవు శిరస్సు వంచి నీవు గద్దింపునకు లోబడగలిగితే గద్దింపు నిన్ను ఘనపరుస్తుంది. ఆ ఘనత నీకు దీవెనకరంగా మలచబడుతుంది. అనేకుల ఎదుట నిన్ను సాక్షిగా నిలబెడుతుంది. కనుక నువ్వు చేయవలసింది ఒక్కటే, శిరస్సు వంచగలిగితే. ఉదాహరణకు మీకు ఒక మాట చెప్తానండి. ఇప్పుడు అద్దం ఉంది, మన ముఖానికి ఏదో మసో లేకపోతే ఏదో మట్టో అంటుకుంది. అద్దం దగ్గరికి వెళ్ళి అద్దం దగ్గర నిలబడినప్పుడు ఆ అద్దం నీ ముఖములో ఉన్న దానిని ఎత్తి చూపెడుతుంది. నీ ముఖములో మచ్చ ఉంది, నీ ముఖములో మట్టి ఉంది, నీ ముఖానికి మసి ఉంది, సరిచేసుకో అని అద్దము చెప్పేటప్పుడు మనం అద్దాన్ని కాళ్ళతో తన్ని పగలగొట్టం కదండి.
అద్దాన్ని రాళ్ళు తీసుకుని ముక్క చెక్కలు చేయం కదండి. ఏం చేస్తాం? సరి చేసుకుంటాం. నిజమే కదా, నా ముఖం మీద మసి ఉంది, నా ముఖం మీద మట్టి ఉంది, ఇప్పుడు నేను దీన్ని సరి చేసుకుంటే కదా అనేకులకు ఆశీర్వాదకరంగా కనపడగలుగుతాను, అనేకుల ఎదుట నేను నిలబడగలుగుతాను. దీన్ని సరి చేసుకోలేదనుకోండి, చూస్తున్న వారందరూ నన్ను అసహించుకుంటారు, చూస్తున్న వారందరూ నన్ను హేళన చేస్తారు అనుకొని అద్దము ఎత్తి చూపించినప్పుడు, అద్దం నిన్ను గద్దించినప్పుడు సరిచేసుకుంటావు. ఎందుకని? అవమానము కలగకుండా. అలాగే వాక్యము నీ ఎదుటికి వచ్చి నీ హృదయాన్ని తాకుతున్నప్పుడు, వాక్యం నీ ఎదుటికి వచ్చి నీ హృదయాన్ని సరిచేస్తున్నప్పుడు, వాక్యం నీ ఎదుటికి వచ్చి నీ అంతరంగమును పరిశోధిస్తున్నప్పుడు, నీ అంతరంగములో ఉన్న దానిని ఎత్తి చూపెడుతున్నప్పుడు నీవేం చేయాలంటే నీవు శిరస్సు వంచాలి. శిరస్సు వంచి దేవునికి లోబడగలిగితే దేవుడు తప్పక నిన్ను ఘనపరుస్తారు. దేవుడు హెచ్చరించినప్పుడు దేవుని మాటకు నీవు లోబడితే, ఆ గద్దింపునకు నీవు లోబడితే దేవుడు తప్పక నిన్ను ఘనపరుస్తారు. అందుకే లేఖనములో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. రాజైన దావీదు ఒక చిన్న తప్పు చేశారు. ఆ తప్పును బట్టి దేవాతి దేవుడు చూచి దైవ సేవకుణ్ణి అతని యొద్దకు పంపి అతనితో ఒక మాట చెప్తున్నారు. నీవు దేవునికి విరోధముగా పాపమును మూట కట్టుకున్నావు, నువ్వు చేసిన పని సరైనది కాదు అని దైవ సేవకుడు వచ్చి హెచ్చరిక చేస్తుంటే, దైవ సేవకుడు వచ్చి గద్దిస్తుంటే మరుక్షణమే రాజు నువ్వు నాకేంటి చెప్పేది అని తిరగబడలేదండి. రాజు నువ్వు చెబితే నేను వినాలా అని తిరగబడలేదండి. రాజు నువ్వు చెబితే నేను లోబడాలా అని మాట్లాడలేదండి. నేను రాజును, నేను ఏమైనా చేయుటకు నాకు అధికారం ఉంది అనే మాటలు మాట్లాడలేదండి. వెంటనే దైవ సేవకుడు గద్దించినప్పుడు, దైవ సేవకుడు హెచ్చరించినప్పుడు శిరస్సు వంచాడు. నిజమే కదా, నాలో లోపం ఉంది, నేను తప్పిదము చేశాను, ఈ తప్పిదమును బట్టే కదా దేవుడు నన్ను హెచ్చరించింది, కనుక నేను సరి చేసుకోవాలి అని ఏం చేశాడంటే దేవుని సన్నిధిలోనికి వచ్చి పశ్చాత్తాపపడి తనకు తానే సరి చేసుకుంటున్నాడండి. మరొక మారు మాట మాట్లాడలేదు, మరొక మారు మాట మాట్లాడి దైవ సేవకుణ్ణి దూషించలేదు. ఒక్కటే అన్నారు, నిజమే నేను చేసినది తప్పే అని దావీదు రాజుగారు గద్దింపునకు లోబడి దేవుని పాదాలు పట్టుకొని శిరస్సు వంచి ప్రార్థన చేసుకుంటున్నారు గనుకనే, తన్ను తాను సరి చేసుకుంటున్నారు గనుకనే దేవుడు దావీదును గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఇదిగో ఇతడు నా గద్దింపును విని, ఇతడు నా గద్దింపునకు లోబడి నా వైపు తిరిగాడు గనక, తన్ను తాను సరిచేసుకున్నాడు గనక ఇతడు నా హృదయానుసారుడు. సాక్షాత్తుగా దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడండి.
గద్దింపును విన్నాడు గనుక, గద్దింపుకు లోబడ్డాడు గనుక దేవుడు చెప్తున్నారు, ఇతడు నా హృదయానుసారుడు, ఇతని సింహాసనము ఆకాశం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు నేను స్థిరపరుస్తాను. ఆకాశం ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు ఇతనికి ఘనత కలుగుతుంది, ఇతడు ఘనత నుండి ఆశీర్వాదకరంగా నిలబడుతాడు అని దేవాతి దేవుడు తన గురించి సాక్ష్యం ఇచ్చాడండి. నేను కూడా ఒకసారి ఒక తమ్ముడిని పిలిచి ఓ మాట చెప్పాను. తమ్ముడా, నువ్వు చేస్తున్నది సరైనది కాదు, నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన సరైనది కాదు, దేవునికి విభిన్నంగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదు, నీ భవిష్యత్ చాలా ఉంది, నీ భవిష్యత్ ఇంతటితో నువ్వు ఆపుకోవద్దు, నీవు ఆలోచిస్తున్న ఆలోచన, నీవు వెళ్తున్న మార్గం సరైనది కాదు, దేవుడు నచ్చనిది అని ఓ సేవకుడిగా అతని ప్రవర్తనను బట్టి, అతని నడవడికను బట్టి పిలిచి చెప్పానండి. పిలిచి చెప్పినప్పుడు అతడు శిరస్సు వంచాలి, నేను చేస్తున్నది నిజమే కదా, నేను ప్రవర్తిస్తున్న ప్రవర్తన నిజమే కదా, దైవ సేవకుడు చెప్పాడు అనే మనసును మార్చుకోవాలండి. మనసును మార్చుకోకపోగా, మనసును సరిచేసుకోకపోగా, మనసును బ్రతుకును మార్చుకోకపోగా ఏం చేశారు? దేవుని వాక్యానికి విరోధముగా, మీరు చెబితే మేము చెయ్యాలా అన్నట్లుగా ప్రవర్తించాడు. ప్రవర్తించినందువలన జరిగినది ఏంటంటే, ఇప్పటికీ బ్రతుకులో నెమ్మది లేదు, ఇప్పటికీ బ్రతుకులో ఆశీర్వాదం లేదు, ఇప్పటికీ బ్రతుకులో దీవెన లేదు. ఇప్పటికీ కూడా ఘనంగా ఉండవలసిన వాడు ఘనహీనంగా బ్రతుకుతున్నాడు. కారణం ఏంటి అంటే, గద్దించినప్పుడు సరి చేసుకోవాల, గద్దించినప్పుడు తన ప్రవర్తనను మార్చుకొని, గద్దించినప్పుడు తన నడవడికను మార్చుకొని ఆ మార్గం నుంచి మరొక మార్గంలోనికి వచ్చి ఉంటే అతడు నేటి వరకు ఘనంగానే ఉండేవాడేమో కాబోలు. ఈనాటి వరకు కన్నీరు కారుస్తున్నాడు, వేదన చెందుతున్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు గద్దించినప్పుడు, దేవుని మాట గద్దించినప్పుడు ఆ గద్దింపునకు లోబడలేదండి. కానీ దావీదు అది చేయలా. దావీదు చేసినది తప్పని తలంచి, దావీదు చేసినది తప్పని ఎరిగి తనకు తానే ఆ గద్దింపునకు, దైవ సేవకుడి మాటకు లోబడి శిరస్సు వంచాడు గనకనే అతనిని గూర్చి దేవాతి దేవుడే సాక్ష్యం ఇస్తున్నారండి. దేవాతి దేవుడే అతని గూర్చి చెబుతున్నారు, ఇతడు నా హృదయానుసారుడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు గద్దింపును తిరస్కరిస్తూ వస్తున్నావేమో, గద్దింపునకు కట్టుబడక గద్దింపును కాళ్ళతో తన్నుతూ నీకు నచ్చిన మార్గాలు నడిపించబడుతూ వస్తున్నావేమో నాకు తెలియదండి. నీవు దేవుని ద్వారా ఘనత నొందాలి అంటే, నీవు దేవుని ద్వారా ఘనపరచబడాలి అంటే, దేవుని ద్వారా నీవు ఆశీర్వాదకరంగా సమాజంలో నిలబడాలి అంటే, నీవు ఈరోజు చేయవలసినది ఏంటో తెలుసండి. నీవు గద్దింపు విన్నప్పుడు నీవు గద్దింపుకు లోబడి గద్దింపునకు శిరస్సు వంచి అడుగులు వేయగలిగితే ఈ దినము నుండి నా దేవుడు నీ జీవితాన్ని ఘనపరచబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఘనతలో నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఘనతాస్పదముగా నా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఎక్కడ నీకు ఘనహీనత కలుగుతూ వచ్చిందో, ఏ ప్రజలు నిన్ను ఘనహీనంగా చూస్తూ వచ్చారో, ఏ ప్రజల నోట నీ గురించి ఘనహీనమైన మాటలు వస్తున్నాయో, ఏ ప్రజలు నిన్ను చూచి అదో రకంగా మాట్లాడుతూ వచ్చారో, అదే ప్రజల మధ్య, అదే చోట, వారి మధ్యలోనే నా దేవుడు నిన్ను ఘనతాస్పదముగా మార్చబోతూ ఉన్నారు. గద్దింపునకు లోబడి చూడు, దేవుని మాటకు శిరస్సు వంచి చూడు, దేవుడు హెచ్చరించినప్పుడు హెచ్చరికకు లోబడి చూడు. తప్పక నీ భవిష్యత్తును నా దేవుడు దీవెనకరంగా మార్చబోతూ ఉన్నాడు. నీ భవిష్యత్తును కొండ మీద కట్టబడిన పట్టణము వలె ఆయన రూపుదిద్దబోతూ ఉన్నాడు. అనేకుల ఎదుట సాక్షిగా నిన్ను నిలబెట్టబోతూ ఉన్నారు. ఎక్కడ ఎక్కడ అవమానము పొందావో, ఎక్కడెక్కడ కన్నీరు కార్చావో, అదే చోట నా దేవుడు రెట్టింపైన ఘనతను నీకు కలగచేయబోతూ ఉన్నారు. అవమానించిన వారే అభిమానమును పంచి నీవు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా నా దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అందుకని నీవు దేవుడు నిన్ను గద్దించినప్పుడు, దేవుని వాక్కు నిన్ను సరిచేయనప్పుడు నీవు చేయవలసినది ఒక్కటే, నీవు శిరస్సు వంచి నీవు ఆ గద్దింపునకు లోబడగలిగితే ఆ గద్దింపు నిన్ను ఘనతలోనికి తీసుకుని వస్తుంది. ఆ ఘనత నిన్ను ఐశ్వర్యవంతునిగా మారుస్తుంది. నిశ్చయముగా నా దేవుడు ఆ విధముగా నిన్ను తీర్చిదిద్దునుగాక. ఎందరైతే నేను గద్దింపుకు లోబడుతాను అని కోరుకుంటారో నిశ్చయముగా నా ప్రభు మిమ్మల్ని అందరినీ ఈ దినము నుండి ఘనపరచునుగాక. తలలు వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నొందును అని మీ లేఖనాలు సెలవించినట్లుగా ఎందరైతే ఈ మాటలు విని మీ గద్దింపునకు లోబడాలి అని నిర్ణయం తీసుకున్నారో, మీ గద్దింపునకు శిరస్సు వంచాలని కోరుకున్నారో ప్రతి వారిని మీరు ఘనపరచండి. ప్రతి వారి ఘనతలోనికి మీరు తీసుకుని రండి. ఈ దినమంతా నాయన బిడ్డలకు ఘనత కలుగునట్లుగా మీ మాటలను విని సరిచేసుకున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఘనపరచమని వేడుకుంటున్నాను. ఈ దినమంతా ప్రజలు చేస్తున్న దానిలో ఘనత కలుగునట్లుగా, నాయనా ఉన్న చోట ఘనత కలుగునట్లుగా, చేస్తున్న చోట ఘనత కలుగునట్లుగా మీరు సహాయం చేసి నడిపించి మీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు గద్దింపునకు మీరు లోబడితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని అందరినీ ఘనపరచునుగాక.